అందరికీ నమస్కారం. Dharmika Yatrikudu ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లోని వీడియో అయినవెల్లి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గురించి తెలుసుకుందాం. అయినవెల్లి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. ఈ గ్రామం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి ప్రసిద్ధి చెందింది. శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయం కోనసీమ ప్రాంతంలోని ఒక పురాతనమైన మరియు చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఇక్కడ వినాయక విగ్రహాన్ని మహాభారత రచయిత అయిన వేదవ్యాసుడు ప్రతిష్ఠించాడని చెబుతారు. ఒక్క నారికేలం సమర్పించినంతనే కోరిన కోరికలు తీర్చే స్వామి అయినవెల్లి సిద్ధి వినాయక స్వామి. స్వామి స్వయంభువుగా కృతయుగం నుండి పూజలు అందుకుంటూ కాణిపాకం ఆలయం కన్నా ముందు నుంచే ఈ విఘ్నేశ్వరుడు కోనసీమ ప్రాంత వాసుల నుండి పూజలు అందుకుంటున్నాడు. అమలాపురం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుండి అరవై కిలోమీటర్ల దూరంలో, కాకినాడ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో పూర్తి రవాణా సదుపాయంతో అందుబాటులో ఉన్న క్షేత్రం ఈ అయినవెల్లి సిద్ధి వినాయక స్వామి క్షేత్రం. ఈ ఆలయ చరిత్ర చాలా పురాతనమైనది. ఎంత పురాతనమైనదంటే, ఉదాహరణకు దత్తాత్రేయ స్వామి వారి రూపమైన శ్రీపాద శ్రీవల్లభుడు చరిత్రలో స్వామివారి గురించి ప్రస్తావన జరిగింది. ఏంటనగా, అయినవెల్లి గ్రామంలోని మల్లాది బాపన్నావధానులు గారు స్వర్ణగణపతి మహాయాగానికి సంకల్పించారు. అయితే ఆయన యాగంని మెచ్చిన స్వామివారు స్వయంగా ఆయనే కాంతులీనుతూ హోమంగుండంలోంచి స్వర్ణగణపతి రూపంలో వచ్చి ఆయనే హవిస్సును తీసుకున్నారని ఇక్కడ ప్రాశస్త్యం. కాలభైరవ స్వామి ఇక్కడ ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు. ఈ దేవాలయానికి రెండు గోపురాలు కలవు. దక్షిణ గోపురం మరియు తూర్పు గోపురం. దక్షిణ గోపురం నుండి శ్రీ సిద్ధి వినాయక స్వామి వారు మనకు దర్శనమిస్తారు. తూర్పు గోపురం నుండి విశ్వేశ్వర స్వామి వారు, అన్నపూర్ణాదేవి, శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి దర్శనమిస్తారు. ప్రతి మాసంలోని ఉభయ చవితి తిథులు, దశమి, ఏకాదశమి యందు, వినాయక చవితి నవరాత్రుల యందు విశేష ప్రార్థనలు జరపబడును. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఇక్కడ సప్తనదీ జలాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలాగే లక్ష కలములకు అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం జరిగిన ఆ లక్ష పెన్నులను విద్యార్థులకు ఉచితంగా ఇవ్వబడును. దీనికోసం ఎంతోమంది విద్యార్థులు వేరే ఊర్ల నుండి ఇక్కడికి వచ్చి స్వామివారి నుండి ఆ కలములు తీసుకొని ఉత్తీర్ణులవుతారని వారి ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. ఇంతటితో అయినవెల్లి వినాయక స్వామి దర్శనం పూర్తయింది. తదుపరి వీడియోలో మరొక దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతటి వరకు సెలవు. ఈ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.